పెనుకొండ కోటపై టిడిపి జెండా ఎగురవేస్తామని వైసీపీ రాక్షస ప్రభుత్వ హయాంలో కేవలం దోపిడీలు, అవినీతి, అక్రమాలు, దౌర్జన్యాలు, అక్రమ కేసులతో ఐదేళ్లు గడిచిపోయాయని, రాబోయేది ఉమ్మడి బీజేపీ టీడీపీ జనసేన ప్రభుత్వమేనని, ప్రజలు మరింత అభివృద్ధి చెందడానికి అవకాశం వచ్చిందని ప్రతి ఒక్కరూ ఆశీర్వదించే సైకిల్ గుర్తుకు ఓటు వేసి చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకుంటే కియా లాంటి పరిశ్రమలు పెనుగొండ ప్రాంతంలో మరిన్ని వచ్చే అవకాశాలు ఉన్నాయని పెనుగొండ నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మ నామినేషన్ వేసి అనంతరం మీడియా సమావేశంలో తెలిపారు. వైసీపీ హయాంలో పెనుగొండ నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని, కేవలం రియల్ ఎస్టేట్ వ్యాపారాలు దాచుకోవడం, దోచుకోవడమే తప్ప ఎలాంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు అందించలేదని ఆమె ఆరోపించారు. తెలుగుదేశం పార్టీ తప్పనిసరిగా అధికారంలోకి వస్తుందని, పెనుగొండ కోటపై జెండా ఎగురవేయడం ఖాయమని, వలస పక్షులు వస్తుంటారు పోతుంటారని, లోకల్ పక్కా లోకల్ అని ప్రతి ఒక్కరూ ఆశీర్వదిస్తే పెనుగొండ ప్రాంతంలో త్రాగునీరు సమస్యను పరిష్కరించి త్రాగునీటిని కూడా అందించడం జరుగుతుందన్నారు.
అనేది ఈరోజు మరొక్కసారి జన ప్రభంజనం నిరూపించింది. తెలుగుదేశం కుటుంబ సభ్యులు నిరూపించారు.
నందిని పైకి పైకి
ఘనంగా ఇంతటి ఘనమైనటువంటి స్వాగతాల మధ్య, ఘనమైనటువంటి ర్యాలీ మధ్యలో
చాలే చాలే.
ఓకేనా?
నామినేషన్ వేయడం జరిగింది.
పైకి లోగోలో.
రాబోయేది ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వమే.
వాళ్ళు కనపడవు మళ్ళా, వాళ్ళు ఫీల్ అవుతారు.
ఇక్కడ పెనుగొండ ఎమ్మెల్యే ఖచ్చితంగా సవితమ్మే అనేటువంటిది ప్రజలందరూ కూడా చూశారు.
తీసుకో.
ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి, ఈ యొక్క సమావేశాన్ని అన్నిటి కూడా చేసినటువంటి మీడియా మిత్రులకి ధన్యవాదాలు.
కనపడాలా ఏబిఎన్ కొంచెం.
స్వతంత్ర లోగో డౌన్.
ఓకే కా,
అందరి
ఇది కవర్ ఎత్తుకోనా?
అందరికీ నమస్కారం. పెనుగొండ తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు నేను నామినేషన్ వేశాను. అభివృద్ధి అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే అభివృద్ధి. ఈ ఐదేళ్లలో ఈ రాక్షస పాలనలో ప్రజలు ఏ విధంగా విసికారిపోయారో అసలు ఏంటనేది ఈ ఐదు సంవత్సరాలుగా అభివృద్ధి శూన్యం. ఈరోజు ఊహించని జనం పెనుగొండలో, ఊహించని జనం, ఒక పక్క తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన, బీజేపీ ప్రజలు స్వచ్ఛందంగా రావడం, పక్కా లోకలోళ్ళు రావడం, ఈ నియోజకవర్గం ప్రజలే రావడం, నిజంగా వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. ఈరోజు ఈ ప్రోగ్రాంకి వచ్చి విజయవంతం చేసిన జనసేన సైనికులకు మరియు బీజేపీ నాయకులకు మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ప్రజలందరికీ, ఎందుకంటే అభివృద్ధి చేసిందే తెలుగుదేశం పార్టీ.
దించితే కట్ అయిపోతుంది.
అభివృద్ధి కళ్ళెర్ర ప్రత్యక్షంగా కనిపిస్తుంది.
అంజీ అంజీ ఊరుకో అట్లే.
ఒక పక్క కియా ఇంటర్నేషనల్, ఒక పక్క గొల్లపల్లి రిజర్వాయర్, ఒక పక్క నాసన్ బెల్, ఒక పక్క గార్నమెంట్స్, ఎక్కడ చూసినా చంద్రన్న చంద్రన్న చంద్రన్న. ఏ గ్రామానికి పోయినా చంద్రన్న చేసిన అభివృద్ధి, చంద్రన్న బాట, చంద్రన్న లైట్లు, చంద్రన్న కడిన గుడులు, బడులు, కమ్యూనిటీ భవన్లు, ఏది అభివృద్ధి జరిగినా అది తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరిగింది తప్ప ఈ ఐదేళ్లలో అభివృద్ధి శూన్యం అనేది ప్రజలకు అర్థమైపోయింది. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఘన స్వాగతం పలుకుతున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి విజనరీ. నేను ఈరోజు పెనుగొండ నియోజకవర్గ ప్రజలకు తెలియజేసేది ఒకటే, మా మేనిఫెస్టో ప్రతి ఇంటికి సాగునీరు, తాగునీరు, ప్రతి చెరువుకి సాగునీరు అందేలా మా ప్రభుత్వంలో మేము చేస్తాం. అదేవిధంగా పెనుగొండ నియోజకవర్గంలో ముఖ్యంగా హౌసింగ్ సమస్య చాలా ఉంది. ప్రతి ఒక్కరికి నిరుపేదకు ఇండ్లు కట్టిస్తాం. కాలనీ కాలనీ క్రియేట్ చేసి అన్ని సదుపాయాలు పెట్టి కాలనీ క్రియేట్ చేస్తాం. అదేవిధంగా కొన్ని ఇంకా ఎడ్యుకేషనల్ యూనిట్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కావాలి. అదేవిధంగా రైతన్నులకు పెద్దపీట వేసే పార్టీ మా తెలుగుదేశం పార్టీ. మరికొన్ని కియా లాంటి కియాకు సంబంధించిన అనుబంధ పరిశ్రమలు కూడా ఇక్కడ తీసుకువస్తున్నాం. ఎందుకంటే ఒక పక్క యువతకు భరోసా కావాలి, యువత భరోసా, ఒక పక్క రైతన్నులకు ఆసరాగా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎల్లవెల్ల పెనుగొండ ఎప్పుడు కని వినగని అభివృద్ధి ఈ ఐదు సంవత్సరాల్లో మేము చేయబోతున్నామని కూడా అన్ని వర్గాలకు, ఒక పక్క మహిళలకు, రైతులకు, యువతకు సంపద కూడా సృష్టించేది ఒక Telugu Desam party visionary leader Chandrababu Naidu గారికి తెలుసు. విజనరీ తెలుసు, సంపద సృష్టించడం తెలుసు, సంక్షేమ పథకాలు ఇవ్వడం తెలుగుదేశం పార్టీకి తెలుసు. ఎందుకంటే సూపర్ సిక్స్ పథకాలు కూడా మేము ప్రజల్లోకి తీసుకుపోయినప్పుడు ఈ ఐదు సంవత్సరాలుగా ఈ జగన్మోహన్ రెడ్డి గారి అరాచక పాలనలో ప్రజలు వేచారిపోయి నిత్యావసర సరుకులు ఒక పక్క దోచుకోవడం, దాచుకోవడం తప్ప వైసీపీ పార్టీకి కానీ వైసీపీ నాయకులకు కానీ తెలీదు. అందుకు ఈ ప్రజలకు అవసరమైనవి ఏంటో మా చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. మా మేనిఫెస్టోలో కూడా సూపర్ సిక్స్ కావచ్చు, ఈ నాలుగు వేల పెన్షన్ ఇప్పుడు ప్రజలకు అవసరమని ప్రజలు మమ్మల్ని స్వాగతిస్తున్నారు. తెలు తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం ఫామ్ చేయబోతున్నాం. ఖచ్చితంగా పెనుగొండని రూపురేఖలే మారుస్తానని కూడా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి సహకరించిన మీడియా సోదరులకు, మరి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, పోలీసులకు మరియు అన్ని శాఖలకు, మా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన నాయకులకు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
సత్యమ్మక్క నాయకత్వం.
ఇప్పుడు మేము చెప్పేది ఒకటే, పెనుగొండలో ముఖ్యంగా గత ఈ ఐదు సంవత్సరాలు ఉంటే మేము ఆ సమస్య కూడా తీర్చేవారం. త్రాగునీరు, సాగునీరు, ముఖ్యంగా రైతన్నలు ఇబ్బంది పడుతున్నారు. ప్రతి చెరువుకి నీళ్లు అందిస్తాం, ప్రతి ఇంటికి కొలాయిస్తాం. హౌసింగ్ గ్రామాల వైజ్గా, కాలనీ వైజ్గా, ఏ పంచాయతీలో అయితే ఆ పంచాయతీలో గ్రామాల వైజ్గా తీసుకొని నిరుపేదలకు పక్కా ఇల్లు ఇస్తాం. మరికొన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ తీసుకొస్తాం. రైతన్నలకు గతంలో ఏమైతే సబ్సిడీలు ఉన్నాయో తెలుగుదేశం ప్రభుత్వంలో మేము ఏదైతే అందించామో మరికొన్ని రైతన్నలకు లాభ లాభసాటిగా రైతన్నలకు చేదోడు వాదోడుగా ఉంటాం. అంతేకాకుండా పెనుగొండని టూరిజంగా కూడా మారుస్తాం.
అజ్జి కొంచెంసేపు ఉండలేపా.
ఇంకా కొన్ని పరిశ్రమలు తీసుకొస్తాం, ఉపాధి చూపిస్తాం. అనేక అభివృద్ధి అంటే తెలుగుదేశంలోనే జరిగింది గతంలో, ఇప్పుడు కూడా జరగబోయేది అభివృద్ధి తెలుగుదేశం పార్టీలోనే. ఎందుకంటే సంపద సృష్టించడం తెలుసు, సంక్షేమ పథకాలు ఇవ్వడం తెలుసు, ఉపాధి ఇవ్వడం తెలుసు, మహిళా సాధికారత ఏంటో.